సైతాన్ని అని చెప్పి విష ప్రచారానికి పాల్పడేవాళ్ళు కొందరు. ఈ రెండూ కూడా తీవ్రవాదమే. అది భౌతిక తీవ్రవాదం, ఇది మానసికమైన తీవ్రవాదం. కానీ హిందూ ధర్మంలో ఇలాంటి తీవ్రవాదం లేదు, పరమత ద్వేషం లేదు, పరమత సహనాన్ని నేర్పిస్తుంది. అందుకే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో మాత్రమే భిన్నత్వంలో ఏకత్వం ఉంది, భారతదేశం మాత్రమే ఉపఖండం అయ్యింది. అయితే అది ఇప్పుడు కాస్త శృతిమించి ఈ పరమత సహనం కాస్త అసమర్థతగా, చేతగానితనంగా మారిపోయింది. పాకిస్తాన్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులకి దేవాలయాలకి రక్షణ లేదు. భారతదేశంలో మెజారిటీగా ఉన్నటువంటి హిందువులకి దేవాలయాలకి కూడా రక్షణ లేదు. దీనికి ప్రధాన కారణం ప్రతిఘటన అనేది మన జాతి మర్చిపోవడం. మన పురాణ ఇతిహాసాలు ఏం నేర్పిస్తున్నాయి మనకి?